ఇట్లా అంటారు లోపల ఉండేది. Hello viewers, welcome back to my channel. I am Veda Vaidyam. So ఈరోజు అయితే ఏం మొక్కలు కలెక్ట్ చేస్తూ ఉన్నామనేది అయితే చూపిస్తాను. ఇంకా మేమైతే తెక్కలకోట వీరభద్రస్వామి టెంపుల్కి అయితే వచ్చాము. సో ఇలాగే తిరుగుతూ ఉంటే ఒక కలువ పువ్వుల పాండ్, అంటే ఒక చెరువులాగా అయితే కనిపించింది. సో అక్కడ పోయినసారి అయితే మొక్కలు చూసామన్నమాట. సో చూద్దాము, ట్రై చేద్దాము, దొరికితే ఓకే, లేదంటే ఎలా ఉన్నాయి పూలు ఏమైనా వచ్చాయా అని చూడటానికైతే వెళ్ళాము. అంతకంటే ముందైతే దేవుని దర్శనం అయిన తర్వాత ఇక్కడ లేతగా ఉన్న చింత చిగురునంతా కూడా కట్ చేసుకుంటూ ఉన్నాము. పూలు కూడా ఉన్నాయి చూడండి. సో వీటిల్ని పచ్చడి చేసిన, పప్పు ఇలా చేసినా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంట్లో ఏవైనా చిన్న చిన్న పాట్లలో కూడా చింత చిగురు అయితే చిన్న చిన్న మొక్కలు ఉంటాయి కదా, సో వాటిల్లో కూడా మీరు హార్వెస్ట్ అనేది చేసుకోవచ్చు. సో అక్కడంతా అయిన తర్వాత చింత చిగురు అంతా హార్వెస్ట్ చేసిన తర్వాత ఇంకా ఎక్కడైతే రియల్గా ఆ చెరువులాగా చిన్నగా ప్లేస్ అయితే ఉందో అక్కడికి వెళ్ళాము. ఇలా వెళ్తూ ఉంటే అక్కడైతే కొన్ని మంచిగా క్యాక్టస్ పువ్వులు అయితే వచ్చాయి. అడవి క్యాక్టస్ అనమాట. వీటిని కూడా మీరు ఎక్కడైనా కొండ ప్రదేశంలో ఇలాంటి ప్లేస్లో కొండలు ఇలాంటి వాటిల్లో ఎక్కువగా కనిపించే ఉంటాయి. సో చూసారు కదా ఎంత బాగా బంచెస్ లాగా వెల్వెట్ లాగా పువ్వులు అయితే డార్క్ మెరూన్ రెడ్లో వచ్చాయో. సో వీటిల్ని కూడా మీరు పెంచుకోవచ్చు కట్ చేసి. సో అందుకనే పువ్వులు ఉన్నది ఒక రెండు మూడు కట్ చేసుకున్నాం అనమాట. అంటే వీటిల్ని ఎక్కువగా మీరు ముట్టుకోకుండా ఉండండి, అంటే అంత డేంజరస్ ఏమీ కాదు కానీ. సో వీటిని జస్ట్ మనం షో ప్లాంట్స్గా పెంచుకోవచ్చు. సో ఒక రెండు మూడు అయితే కట్ చేసుకున్నాము. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఫైనల్గా అయితే ఆ ప్లేస్కి వచ్చేసాము. టెంపుల్ నుంచి కొంచెం నియర్గానే ఉందన్నమాట. సో చూసారా, కలువ పువ్వుల్ని తీసుకోవటానికి ఇక్కడికి వచ్చామన్నమాట. సో పోయినసారి వచ్చినప్పుడైతే ఎక్కువగా వర్షం పడటం వల్ల ఫుల్గా లోతుగా అయితే ఉంది. సో అప్పుడైతే ఇంకా చిన్న చిన్నగా పెరుగుతూ ఉన్నాయి. ఇంకా ఫుల్గా ఆ నీళ్ళు ఏమైతే చూస్తూ ఉన్నారో అక్కడంతా కూడా ఫుల్గా పాక్కుంటూ వెళ్ళిందనమాట. చాలా పెద్ద పెద్ద మొక్కలు, ఎక్కడో కొంచెం సైడ్కి చిన్నగా ఉండేవి. బట్ అలా చాలా ఎక్కువగా ఉన్నప్పుడైతే మనం తీసుకోవటానికి సో ఎంత లోతుందో అనేది తెలియదు కదా, అందుకని అప్పుడైతే మేము దర్శనం చేసుకుని ఇక్కడ పాండ్ దగ్గర అయితే చూసాము. సో ఈసారి వచ్చినప్పుడు ట్రై చేద్దామని చూస్తే ఇప్పుడు ఇంకా కొంచెం అక్కడక్కడ ఇలా గ్రోతింగ్ అయితే ఉంది. సో ఏదైనా కానీ కొంచెం జాగ్రత్తలు తీసుకుని మీరు ట్రై చేయండి. సో మేము కూడా చూసి ఎక్కువగా లోతుగా లేదు కాబట్టి, సో అక్కడక్కడ బురదగా ఉంటుంది కాబట్టి నిదానంగా ఇంకొక హెల్ప్ తీసుకొని ఎవరైనా సహాయంతో మీరు ఇలా దిగి కిందకి తీసుకోండి. సో ఇక్కడైతే చూసారు కదా, మా అన్నయ్య ట్రై చేస్తూ ఉన్నారు. కొన్ని అయితే అలాగే ఆకులు వచ్చేసాయి, ఎందుకంటే చాలా లోతులో వీటి విత్తనాలు కానీ ఏవైనా బల్బ్స్ కానీ ఉండి పైకి పెరిగి ఉంటాయి కదా. సో అందుకనే కొంచెం జాగ్రత్తగా అయితే తీసుకోవాలి. సో ట్రై చేయండి, రాలేదంటే వదిలేయండి. మనకు మార్కెట్లో అన్నీ కూడా దొరుకుతాయి కాబట్టి. ఎక్కడైనా ఇలా కొన్నిసార్లు మనకు ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది ఏవైనా మొక్కలు తీసుకోవటానికి. సో ఇంకా మా అన్నయ్య అయితే ఇక్కడ ఒక పంచని ఇలా చేతికి కట్టుకుని మా అమ్మ మా నాన్న ఇలా పట్టుకుని ఉన్నామన్నమాట. ఎందుకంటే కొంచెం అక్కడ నిదానంగా తీసుకోవాలి కాబట్టి. సో లేదంటే కొంచెం మనమే సపరేట్గా తీసుకున్న వాటిని ఇలా తీసేటప్పుడు హెవీ ఫోర్స్కి మనం అందులో వెళ్తామన్నమాట. అందుకని కొంచెం జాగ్రత్తగా అయితే కలెక్ట్ చేసుకోండి. ఎక్కువగా ఏమీ తీసుకోలేదు కానీ జస్ట్ అక్కడక్కడ కొన్ని వెళ్ళేటప్పుడే ఎక్కడైనా ఇలా ఉంటూ అయితే అవి అలాగే కొన్ని ఒక రెండు మూడు అయితే చిన్న చిన్నవి విత్తనాలు లాగా వచ్చి పైన మొక్క అయితే మొలిసింది. సో అలాంటివి రెండు అయితే స్టార్టింగ్లోనే మనకు నీళ్లలో వచ్చేసాయి. ఇంకా అయినంత ఎక్కడైతే సపరేట్గా చిన్న చిన్నగా ఉన్నాయో అక్కడ ట్రై చేసాము, నీళ్లు హెవీగా లేకున్నా ఉన్న చోటు. సో అక్కడ కొన్ని దొరికాయి కాబట్టి ఇంకా ఓకే అని వదిలేసాము. సో ఇంకా ఇప్పుడు పెరుగుతున్నాయి కదా, ఆ పువ్వులు ఎలా వస్తాయో అనేది తెలీదు. బాగా మొక్కలైతే పెరిగాయి. ఇంకా ఇంట్లో వెళ్ళిన తర్వాత నాటి చూడాలి ఏ విధంగా వస్తాయనేది. సో నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో ఎలా నాటాను, ఏం పువ్వులు వచ్చాయనేది మీకు అప్డేట్స్ అయితే ఇస్తాను. సో మీరు ఎక్కడైనా వెళ్ళినప్పుడు ఇవైతే కలువ పువ్వులు కదా, కొన్నిసార్లు ఇలా ట్రై చేస్తే వస్తాయి. బట్ అవే తామర పువ్వులు అయితే ఎక్కువగా వాటి వేర్లు అనేవి పాక్కుంటూ వెళ్ళి ఉంటాయి. సో అలాంటి చోట్లలో మీరు జాగ్రత్తగా ట్రై చేయండి. లేదంటే ఎవరైనా అక్కడే ఉన్న వాళ్ళకి తెలిసి ఉంటే వాళ్ళతో మీరు తీసుకోవచ్చు, లేదన్నా కూడా వదిలేసేయండి. సో కొన్ని ట్రై చేయడానికి వెళ్ళి వేరే ప్రమాదాలు జరుగుతాయి కాబట్టి అవసరం లేదు. సో లోతుగా లేకుండా మీకు అవుతుంది తీసుకోవచ్చు, నీళ్ళు అంతగా లేదు అన్న చోటే మీరు చూసి తీసుకోండి. సో చూసారు కదా, ఇంత తక్కువగా ఉన్నప్పటికీ కూడా బురదగా ఉంటుంది కాబట్టి బాగా ఫాస్ట్గానే ఇలా మనం కాళ్ళు పెట్టగానే అలా మట్టి అంతా కూడా వెళ్తుందనమాట. సో ఆ విధంగా అయితే ఉన్నాయి. ఇంకా అక్కడక్కడ ఇప్పుడు మొలుస్తూ ఉన్నాయి కొన్ని గడ్డి, ఇంకా వాటర్ ప్లాంట్స్ ఇలాంటివి కూడా కొన్ని చోట్లలో ఉంటాయి. సో ఈ విధంగా అయితే మా అన్నయ్య కష్టపడి మా మాకు ఇష్టమని వాటర్ లిల్లీస్, సో అందుకనే ట్రై చేస్తూ ఉన్నారు. ఇంకా దూరంగానే మేము చూసి అవ్వదు ఇంకా అవసరం లేదనుకున్నాము, బట్ ట్రై చేసాము వస్తాయా లేదా అనేది. సో ఇప్పుడు ఇంకా ఏమేమి కలెక్ట్ చేసాము, ఎన్ని మొక్కలు వచ్చాయి అనేది చూసేయండి. చూసారు కదా, కలెక్ట్ చేసినవి ఇలా చిన్న చిన్నగా విత్తనాల్లాగా కింద ఉండి పైన ఇలా మొక్కలైతే మొలిసాయి. ఇలాంటివే స్టార్టింగ్లో ఇలా వాటర్లో తేలుకుంటూ పైకైతే వచ్చాయి. వాటిల్ని తీసుకున్నాము. కొన్ని ఇలా కలెక్ట్ చేసినవి ఉన్నాయన్నమాట. సో ప్రీవియస్ వీడియోలో అయితే నేను వాటర్ లిలీస్ పువ్వులు వచ్చాయి, కొన్ని వేరే వేరే రకాలు కూడా తామర పువ్వులు, ట్యూబర్స్, ఇంకా వాటర్ లిలీస్ అయితే ఆన్లైన్లో తెప్పించినవి చూపించాను కదా ఏ విధంగా వచ్చాయనేది. సో మీరు ఎవరైనా పెంచుకోవాలి అనుకుంటే ఇప్పుడు బెస్ట్ టైం అనమాట. సో చిన్న చిన్న టబ్బుల్లో పెంచుకోండి, వాటర్ లిలీస్ కూడా చాలా అందంగా పూస్తాయన్నమాట. చూసారు కదా ఏ విధంగా కలువ పువ్వుల్ని కలెక్ట్ చేశాము అనేది. I hope ఈరోజు ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటూ ఉన్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank.